ఓం శాంతి. ఈ మాసం పత్రపుష్పంలో త్రిమూర్తి దాదీల యొక్క అమృత వచనాలలో భాగంగా ఈరోజు మనం జానకి దాది గారి అమూల్యమైనటువంటి మహావాక్యాలు రెండు క్లాసుల రూపంలో ఇవ్వటం జరిగింది. దాంట్లో మొదటి క్లాస్ యొక్క శీర్షిక యాద్ కే బల్సే పురానీ బాతే భూల్ జాయేగి, దేహదారియోं का लगाव छूट जाएगा. స్మృతి బలం ద్వారా, స్మృతి శక్తి ద్వారా పాత విషయాల్ని మర్చిపోతారు, దేహధారుల యొక్క ఆకర్షణ తొలగిపోతుంది. స్మృతి బలం ద్వారా పాత విషయాల్ని మర్చిపోతారు, దేహధారుల యొక్క ఆకర్షణ తొలగిపోతుంది. శాంతివన్ మే బైఠే సబ్కో బుద్ధియోగ్ కహా హై. శాంతివనంలో కూర్చొని మీ అందరి బుద్ధియోగం ఎక్కడ ఉంది? సంగం యుగ్ పర్ హమ్ ఈశ్వరీయ గుణ్ ధారణ కర్తే హై, సత్యుగ్ మే దైవీ గుణ్ హోంగే. సంగమయుగంలో కూర్చొని మనం ఈశ్వరీయ గుణాలను ధారణ చేస్తున్నాము, సత్యుగంలో దైవీ గుణాలతో ఉన్నవారిగా ఉంటాము. ద్వాపర్ కే బాద్ గుణ్ అవగుణ్ మిక్స్ హోంగే, అవగుణ్ భీ ఆ జాయేంగే. ద్వాపరయుగం తర్వాత గుణాలు అవగుణాలు అన్నీ మిక్స్ అయిపోతాయి, అవగుణాలు కూడా వచ్చేస్తాయి. परंतु अभी हमें ईश्वरीय गुण धारण करने के लिए बाबा पढ़ा रहा है। कैसे हमारा सद्गुरु है. కానీ ఇప్పుడు మనల్ని ఈశ్వరీయ గుణాలు ధారణ చేయడాని కోసం బాబా చదివిస్తున్నారు. ఎలాంటి మన యొక్క సద్గురువు ఉన్నారు? గురువు తో హజారో లాఖో హై, గురువుకి కితని మహిమ కర్తే హై, పర్ సద్గురు ఏక్ హై. గురువులైతే వేలు లక్షల మంది ఉన్నారు, కానీ సద్గురువు అయితే ఒక్కరే ఉన్నారు. हम किसी गुरु के चेले नहीं हैं, सतगुरु एक है, वो कहता है मामेकम याद करो. यह मंत्र है మన్మనాభవ్. మనము ఎవరి యొక్క శిష్యులము కాము, మరి సద్గురు ఒక్కరే. వారేమంటారు అంటే నన్ను ఒక్కరినే స్మృతి చేయండి. ఇదే మహామంత్రము మన్మనాభవ. मन से मुझ एक को ही याद करो या एक के होकर रहो, तभी बाप के गुण खींच सकेंगे. మనస్సు ద్వారా ఒక్క బాబా వారిగా ఉండండి, ఒక్క బాబాని స్మృతి చేయండి, బాబాతో కలిసి ఉండండి, అప్పుడు బాబా యొక్క గుణాలను మీరు లాగగలుగుతారు. గుణం కో ధారణ కి శక్తి సే ఖీంచలేంగే. గుణాలను ఎలా తీసుకోగలుగుతాం, బాబా నుండి ఎలా లాగగలుగుతాము? ఎంతైతే ధారణ చేస్తూ ఉంటామో అంత ఆ గుణాలు మనవిగా అయిపోతాయి. ఫిర్ బాప్ వర్సే మే క్యా దేగా. మరి గుణాలు మనవిగా చేసుకున్న తర్వాత, గుణాలను ధారణ చేసుకున్న తర్వాత ఇంకా బాబా ఏం ఆస్తినిస్తారు? ముక్తి, జీవన్ ముక్తి. తర్వాత లభించేది ముక్తి, జీవన్ ముక్తి, గుణాధారణ జరిగాక.
पहले गुणों को धारण करना होगा, सिर्फ याद करेंगे तो फरियाद नहीं होगी. మొట్టమొదట మనం గుణాలను ధారణ చేయాలి. కేవలం స్మృతి చేసినట్లయితే ఫిర్యాదులిక ఉండవు. యాద్ కా బల్ అలగ్ హే, పురానీ బాతే భూల్ జాయేగి. యోగం యొక్క బలమే వేరు, మరి అప్పుడు పాత విషయాలన్నిటి మర్చిపోతారు. యాద్ సే ఔర్ దేహధారియోं కా లగావ్ छूट జాయేగా. స్మృతి ద్వారా ఇక ఇతర దేహదారుల యొక్క ఆకర్షణ కూడా తొలగిపోతుంది. సంకల్ప్ వాణి కర్మ పర్ ధ్యాన్ रहेगा. जिसकी याद आती है उसका नाम भी याद आएगा, रूप भी याद आएगा. సంకల్పాలు, వాణి, కర్మలు అన్నిటిపైన మనకి అటెన్షన్ ఉంటుంది. ఎందుకంటే ఎవరి స్మృతి ఉంటుందో వారి పేరు కూడా గుర్తొస్తుంది, రూపం కూడా గుర్తుంటుంది. चढ़ती कला तेरे भाने सर्व का भला. जिस बच्चे की चढ़ती कला उस निमित्त बने हुए के साथ అనేకోं का భలా. దాది అంటున్నారు, బాబా ఏమంటారు? చడ్తీ కళ తేరే భానే సర్వ కా భలా. నీవు ఎక్కే కళలో ఉండటం వల్ల నీతో పాటు చుట్టూ ఉన్నటువంటి వారికి కూడా సర్వకా భల, అందరికీ మంచి జరుగుతుంది అని. ఏ పిల్లలైతే ఎక్కే కళలో ఉంటారో వారు నిమిత్తంగా అవుతారు అనేకుల మంచి జరగటానికి, ఉన్నతి జరగడానికి. యాద్ మే దేఖ్నా హై మేరా తో కళ్యాణ్ హువా, మేరే నిమిత్త కిత్నోं का भला हुआ, क्योंकि राजा ही हमने गवाई है, बाबा ना राजा ही करता ना गवाता है. స్మృతిలో చూసుకోవాలి, నా కళ్యాణం అయితే జరిగింది, కానీ ఎంతమంది ఇతరుల కళ్యాణం కోసము నేను నిమిత్తంగా అయ్యాను అని. ఎందుకంటే రాజ్యం అయితే మనము పోగొట్టుకున్నాము, బాబా అయితే రాజ్యము చేయరు, మరి ఆయన పోగొట్టుకోను కూడా పోగొట్టుకోరు. अभी आसरी गुणों को ख़त्म करने के लिए, दैवी गुण संपन्न बनने के लिए ईश्वरीय गुण चाहिए. ఇప్పుడు ఆసురీ గుణాలని సమాప్తం చేసి దైవీ గుణ సంపన్నులుగా కావటాని కోసము ఈశ్వరీయ గుణాలను తీసుకోవాలి. ఈశ్వరీయ గుణం సే ఫిర్ శక్తి ఆయేగి. ఈశ్వరీయ గుణాలను తీసుకోవడం వల్ల ఆ తర్వాత శక్తి కూడా ప్రాప్తిస్తుంది. बुद्धि स्वच्छ बनने से ज्ञान के सागर, प्रेम के सागर को स्वयं में समाने की शक्ति आ गई. బుద్ధి స్వచ్ఛంగా అవ్వటం వల్ల జ్ఞాన సాగరుడు, ప్రేమ సాగరుడితో స్వయం ఎదురుగా శక్తిని తీసుకోగలుగుతారు. బుద్ధి స్వచ్ఛం అవ్వటం వల్ల జ్ఞానము, ప్రేమ సాగరుడితో శక్తి లభిస్తుంది. సాగర్ బాబా హే హమ్కో పతిత్ పావని గంగా బనాతా హే. మరి శివబాబా అయితే సాగరుడు, మరి మనమందరము పతిత పావనులైన గంగలున్నాము. గంగా నిక్లీ భాగీరథ్ కే మస్తక్ సే. గంగ ఎక్కడి నుంచి వచ్చింది? భగీరథుడి మస్తకం నుండి గంగ వెలువడింది. పావన్ బంతే జావో ఔర్ బనాతే జావో, ऐसे नहीं पहले पावन बने फिर बनाए, समय थोड़ा है. దాది అంటున్నారు, పావనంగా అవుతూ వెళ్ళండి, ఇతరుల్ని కూడా తయారు చేస్తూ ఉండండి. మొట్టమొదట మేం పావనంగా అవుతాము, ఆ తర్వాత ఇతరులను చేస్తాము, అలా కాదు. ఎందుకంటే సమయం కొంచెమే ఉంది కాబట్టి మనము అవుతూ ఇతరులని కూడా తయారు చేయాలి. సంకల్ప్, వాణి, కర్మ్, సంబంధ్, ఇస్మే కమాయి జమా హుయి యా గవాయా. సంకల్పము, వాణి, కర్మ, సంబంధము వీటన్నిటిలో నాకు ఎంత సంపాదన జరిగింది, లేదు ఎంత పోగొట్టుకున్నాము. గవాతే హై తో అప్నా హీ ఖర్చు నహీ చల్ సక్తే హై. మరి మనం పోగొట్టుకుంటే మన ఖర్చు కూడా దాంట్లో జరగదు. కమాతే భీ జావో, దాన్ భీ కర్తే జావో. మరి ఇప్పుడు సంపాదన చేసుకోవాలి, దానం కూడా చెయ్యాలి. ఇతని కమాయి హో జో సారా పరివార్ సుఖీ హో, భవిష్యకి ప్రాలబ్ధి ఊంచి హో. ఎంత సంపాదన జరగాలి అంటే పరివారం అంతా కూడా సుఖీగా కావాలి, భవిష్యత్తు ప్రాలబ్ధం కూడా ఉన్నతంగా తయారవ్వాలి. భవిష్యకే లియే ఫికర్ నా కర్నీ పడే. భవిష్యత్తు కోసం ఎంత ప్రాలబ్ధం ఉన్నతంగా చేసుకోవాలి అంటే ఇంకా భవిష్యత్తు సంపాదన గురించి చింత చేయకూడదు, అంత సంపాదన చేసుకోండి. అచ్చా, ఓం శాంతి. ఇది దాది గారి మొదటి క్లాసు. ఇప్పుడు రెండవ క్లాసు. దీని డేట్ ఏంటంటే 30/7/2006, 2006వ సంవత్సరము జూలై 30వ తేదీ యొక్క ఈ క్లాస్. ఈ క్లాస్ యొక్క శీర్షిక పఢాయి కా సబూత్ హే ఆహార్, విచార్ ఔర్ వ్యవహార్ మే పరివర్తన్. చదువు చదువుకుంటున్నాము అంటే దానికి ప్రూఫ్ ఏంటి, ఎలా ఉండాలి? ఆహారము, విచార్ అంటే ఆలోచనలు, వ్యవహారము అన్నిట్లో పరివర్తన కనిపించాలి. చదువు యొక్క ప్రూఫ్ ఆహారంలో, మరి మన ఆలోచనల్లో, వ్యవహారంలో మార్పు కనిపించాలి. అమృత్ వేలే యాద్ మే బైఠనా మానా అమృత్ పీతే జానా. దాది అంటున్నారు, అమృతవేళ బాబా స్మృతిలో కూర్చోవడము అంటే అమృతాన్ని తాగుతూ ఉన్నట్టు. సర్వశక్తిమాన్ బాబా శక్తి దేతా హై. इस समय मुरली क्लास के पहले याद में बैठते हैं तो स्मृति में रहता है कि బాబా పढ़ाएगा. మరి సర్వశక్తివంతుడు బాబా శక్తి ఇస్తూ ఉంటారు. మురళీ క్లాస్ కంటే ముందు అరగంట యోగం ఉంటుంది కదా, సెంటర్లో ఎలా ఉంటుంది, ఆన్లైన్లో వినడం వేరు, కానీ ఇలా యూట్యూబ్లో వినడం వేరు, కానీ సెంటర్లో ఫస్ట్ అరగంట యోగం చేసిన తర్వాత మురళిని వినాలి. అంటే పాత్రను శుభ్రపరచుకోవాలి, బుద్ధిరూపి పాత్రను శుద్ధపరచుకున్న తర్వాత జ్ఞాన అమృతాన్ని దాంట్లో నింపాలి, అప్పుడే దాంట్లో నిలుస్తుంది. కాబట్టి దాది అంటున్నారు, ఏదైతే మురళీ క్లాస్ కంటే ముందు ఏదైతే యోగం ఉందో అప్పుడు శక్తి లభిస్తుంది. స్మృతిలో కూర్చున్నట్లయితే స్మృతి ఉంటుంది, బాబా మమ్మల్ని చదివించబోతున్నారు అనేటువంటిది. యహ్ ఆధా పౌనా గంట జో మిల్తా హై वो సారా దిన్ కామ్ ఆతా హై. అప్పుడు మురళీ కంటే ముందు ఏదైతే మీరు అరగంట ముప్పావు గంట యోగం చేస్తారో అది పూర్తి రోజంతా పనికొస్తుంది. అభి జో మిలేగా భగవాన్ వాచ్ అర్జున్ ప్రతి. ఇప్పుడు బాబా ఏదైతే చెప్పబోతారో అదంతా భగవాను వాచ, అర్జునుడి కోసం. ఎవరు అర్జునుడు? మనమే కదా, అర్జునుడిగా అవ్వాలి కదా. పढ़ाता सबको इकट्ठा है पर हर एक के लिए ఇండివిజువల్ పढ़ाता है. చదివించటం అందరినీ కలిపే, కానీ చదువు మాత్రం ప్రతి ఒక్కరికి వారి వారి విధంగానే చదువు చదివిస్తారు బాబా ఇండివిజువల్గా. జబ్ భీ మురళి పడితే హై తో మేరే లియే he high ఔర్ బిల్కుల్ నయీ లగ్తీ హై. ఎలా పర్సనల్గా బాబా నాకు చెప్తున్నారని ప్రతిసారి మీరు ఎప్పుడైతే మురళి చదువుతారో అప్పుడు మనకు అనిపిస్తుంది బాబా నా కోసమే చెప్తూ ఉన్నారు, మళ్ళీ ఇది కొత్త పాయింట్ చెప్తూ ఉన్నారు, ఇలా అనిపిస్తుందా లేదా మీకు? పర్సనల్గా అనిపిస్తుంది కదా. సభలో చెప్పేస్తారు, కానీ మళ్ళీ నా కోసం బాబా ఏం చెప్పారు, బాబా ఏ విషయాన్ని నా గురించి చెప్పారు, నా కోసం ఇది చెప్తున్నారు అనేటువంటి ఫీలింగ్. निश्चय बुद्धि प्रीत बुद्धि का అనుభవ్ దిన్ భర్ మే బహుత్ కామ్ కర్తా హై. నిశ్చయ బుద్ధిగా ఉన్నటువంటి మరియు బాబాతో ప్రీతి బుద్ధి ఉండేటువంటి అనుభవము రోజంతా చాలా పనిచేస్తుంది. జహా సేవా కే లియే నిమిత్త హై వహా ఖుద్ భీ సంతుష్ట రహే, సబ్ మేరే సే సంతుష్ట రహే ఔర్ సేవా మే భీ సంతుష్టత హో. ఎక్కడైతే సేవ కోసం నిమిత్తంగా ఉంటారో అక్కడ స్వయం కూడా సంతుష్టంగా ఉంటారు, అందరూ నా పట్ల సంతుష్టంగా ఉండాలి మరియు సేవలో కూడా సంతుష్టత ఉండాలి. యహ్ కోయి లిఖత్ మే సర్టిఫికేట్ నహీ మిలేగా. సేవలో అందరు సంతుష్టంగా ఉండాలి, నేను సంతుష్టంగా ఉండాలి, బాబా నాతో సంతుష్టంగా అవ్వాలి. సర్టిఫికేట్ ఎవరైనా రాసిస్తారా? సంతుష్టత సర్టిఫికేట్ బాబా 3 సర్టిఫికేట్లు అంటారు, మరి ఎవరైనా రాసిస్తారా మనకి సర్టిఫికేట్? పరంతు అప్నే ఆప్ వైబ్రేషన్ ఆయింగే. మనకి వైబ్రేషన్ లభిస్తుంది. బాబా నాకు సర్టిఫికేట్ ఇస్తున్నారు, లేదు నాతో నేను సంతుష్టంగా ఉన్నాను, సేవలో పరివారం సంతుష్టంగా ఉంది, ఇది వైబ్రేషన్స్ అందుతాయి. అగర్ మే స్వయం స్వయం సే సంతుష్ట నహీ హూँ तो जो बचपन के सुख है वो మిస్ होता जा रहा है.
ఒకవేళ నేను స్వయంతో సంతుష్టంగా లేను అని అంటే అప్పుడు బాల్యం యొక్క నష ఏదైతే ఉందో, బాల్యంలో ఉండేటువంటి ఆ సుఖం ఏదైతే ఉందో అదంతా నాకు మిస్ అయినట్టు. ఈశ్వరీయ బచ్పన్ జో హే वो కభీ భూలా నహీ హై. ఈశ్వరీయ బాల్యం ఏదైతే ఉందో అది ఎప్పుడు మర్చిపోలేదు. బచ్పన్ కా సుఖ్ సదా సంతుష్ట్ రహనే మే మదద్ కర్తా హై. ఈశ్వరీయ బాల్యం యొక్క సుఖం ఏదైతే ఉందో అది ఎల్లప్పుడూ మనల్ని సంతుష్టంగా ఉంచటంలో సహాయపరుస్తుంది. ఫిర్ హమ్ జిస్కే సంపర్క్ మే హై वो సంతుష్ట్ రహే. మరి ఒకటైతే మనం సంతుష్టంగా ఉండటము, రెండోది మనము ఎవరి సంపర్కంలో వచ్చాము, ఎవరి సాన్నిధ్యంలో వచ్చామో వారు సంతుష్టంగా ఉండాలి. जो सेवा सामने है उस सेवा में निमित्त भाव से एक्यूरेट रहे, सफलता हो तो सेवा से भी संतुष्ट. బాబా అంటున్నారు, సేవ ఎదురుగా ఏదైతే వస్తుందో సేవతో కూడా నిమిత్త భావంగా యాక్యురేట్గా ఉండాలి. సఫలత అనేటువంటిది ఉన్నట్లయితే సేవతో కూడా సంతుష్టంగా అవుతారు. ये सब అతి సూక్ష్మ పఢాయి హై, ఆత్మ భీ సూక్ష్మ హై. బాబా అంటున్నారు, దాది అంటున్నారు, ఇవన్నీ చాలా సూక్ష్మమైనటువంటి చదువు యొక్క విషయాలు. సంతుష్టంగా ఉండటము, సేవలో సంతుష్టపరచటము, బాబాను సంతుష్టంగా చేయడం, ఇవన్నీ సూక్ష్మమైన విషయాలు కదా. ఆత్మ కూడా సూక్ష్మమే, బాబా చెప్పే విషయాలు కూడా సూక్ష్మము. సిర్ఫ్ బుద్ధి को जानने वाली पढ़ाई नहीं है, बुद्धि को बदलने वाली, स्वच्छ बनाने वाली पढ़ाई है. కేవలం బుద్ధిని తెలుసుకునేటువంటి చదువు కాదు, బుద్ధిని మార్చేటువంటి చదువు, స్వచ్ఛంగా తయారు చేసేటువంటి చదువు ఇది. బుద్ధి ద్వారా నేర్చుకునేదో బుద్ధి అర్థం చేసుకునేదో కాదు, బుద్ధిని మార్చేసేటువంటిది, బుద్ధిని పరివర్తన చేసే, స్వచ్ఛంగా చేసే చదువు ఇది. జిత్నా బుద్ధి స్వచ్ఛ బంతి హే ఉతనా ధారణ భీ అచ్చి హోతీ హే. ఎంతైతే మీ బుద్ధి స్వచ్ఛంగా అవుతుందో అంత ధారణ కూడా మంచిగానే జరుగుతుంది. జహా జాతే హే జహా రహతే హే జో బాబా నే సిఖాయా హే వహ్ జీవన్ మే హో. ఎక్కడికైనా వెళ్ళండి, ఎక్కడైనా ఉండండి, బాబా ఏదైతే నేర్పించారో అదే ఉండాలి. ఆహార్ విచార్ और व्यवहार सूक्ष्म विदेही रहने की आदत और कार्य व्यवहार में ट्रस्टी, मैंपन के भान से परे మేరా కుచ్ నహీ. ఏమేమి ఉండాలి దాది అంటున్నారు, మీ ఆహారము, ఆలోచనలు, వ్యవహారము, మరి సూక్ష్మంగా విదేహిగా అయ్యేటువంటి అలవాటు ఏదైతే ఉందో యోగంలో అది, కార్య వ్యవహారాల్లో ఉంటూ ట్రస్టీగా ఉండటము, నాది అనేటువంటి భావంతో అతీతంగా ఉండటము, ఇవన్నీ ఏమీ ఉండకూడదు.
మేరా పన్ హే మానా మేరీ పఢాయి ఠీక్ నహీ హై. నాది నాది అని అంటున్నాము అని అంటే నా చదువు సరిగ్గా లేనట్టు. అందుకనే ఇది నాది, నేనే చెయ్యాలి, నేనే చెప్పాలి, నేనే మాట్లాడాలి, ఇవన్నీ వస్తాయి. పఢాయి హై he దేహి అభిమాని బన్నేకి, इसमें छोटी बच्ची नहीं हूँ, స్టూడెంట్ లైఫ్ है, इसमें बचपन नहीं चल सकेगा. దాది అంటున్నారు చదువులో ఆత్మాభిమాని అయ్యేటువంటి విషయమే, దేహి అభిమానిగా అయ్యేదే ఈ చదువు. దీంట్లో నేను చిన్న బిడ్డని కదా, స్టూడెంట్ లైఫ్ కదా, ఇలాంటిది లేదు. దీంట్లో బాల్యం లేదు. చదువులో చదువు ఏదైతే ఉందో అది చదువుకోవాలంతే. నేను చిన్నవాడిని కదా, కొత్తగా వచ్చాను కదా, ఆహా. बचपन है सदा सुखी, नशे में रहने के लिए किसके बच्चे हैं, क्या पढ़ रहे हैं, इससे पढ़ाई अच्छी पढ़ सकते हैं. దాది అంటున్నారు బాల్యము అంటే సదా సుఖిగా నషలో ఉండేటువంటి వాళ్ళగా ఉండేటువంటిది. మేము ఎవరి సంతానము, ఏం చదువుకుంటున్నాము, దీంతో చదువు కూడా మంచిగా చదవగలుగుతారు. योग में बैठेंगे तो इधर उधर नहीं देखेंगे, पर नींद आएगी. मुरली के समय इधर उधर देखेंगे. మరి దాది అంటున్నారు యోగంలో కూర్చున్నప్పుడు ఇటు అటు చూడరు, నిద్ర వచ్చేస్తుంది. మురళిలో ఇటు అటు చూస్తూ ఉంటారు. ఏ స్టూడెంట్ లైఫ్ ఉన్నతి వాలి నహీ హై. మరి యోగంలో నిద్ర వస్తుంది, జ్ఞానం వినేప్పుడు అటు ఇటు చూస్తున్నారు. మరి అలాంటి స్టూడెంట్ లైఫ్ ఉన్నతి చేసే స్టూడెంట్ లైఫ్ లేదు. पढ़ाई से जीवन में प्रफुल्लता आती है. हमको और कुछ पुरुषार्थ नहीं करना है, సపూత్ బన్ సబూత్ దేనా హై. చదువు ద్వారా జీవితంలో ప్రఫుల్లత వస్తుంది అంటే సదా ఆనందము, సంతోషం అనేటువంటిది ఉంటుంది. మనము ఇంకేం పురుషార్థం చేయాల్సిన అవసరం లేదు. సుపుత్రులుగా అయ్యి ప్రూఫ్, సబూత్ అంటే ప్రూఫ్ని ఇవ్వడము. సపూత్ కిస్కో కహా జాతా హై? సుపుత్రులు అని ఎవరినంటారు? బాబాకు సామ్నే దేఖే మే సపూత్ హూం. బాబా ఎదురుగా చూసుకోండి, బాబా ఎలా ఉన్నారో అలా మనం ఉన్నామంటే సుపుత్రులుగా ఉన్నట్టు. ఆజ్ఞాకారి, వఫాదార్, ईमानदार, ये बाप के सिवाय कुछ याद आता ही नहीं है. ఆజ్ఞాకారులు మరియు నిజాయితీ పరులు అంటే ఒక్క బాబా తప్ప ఇంకా ఏమి గుర్తు రాకూడదు. అప్పుడు మనల్ని ఆజ్ఞాకారులు, నిజాయితీ పరులు, బాబా చెప్పింది వినేవారు అని అనొచ్చు. యజ్ఞ కా పైసా హై, యజ్ఞ ముఝే ఖిలాతా హై. సింపుల్ రహ కర్కే శాంపుల్ బన్నా హై. యజ్ఞం యొక్క డబ్బులు, యజ్ఞం మనకు తినిపిస్తోంది. సింపుల్గా ఉండి శాంపుల్గా కావాలి. అగర్ శాంపుల్ నా బని तो नशा नारायण బన్నే కా నహీ చడేగా. ఒకవేళ సింపుల్గా లేము, శాంపుల్గా అవ్వలేదు అని అంటే మన యొక్క నష నారాయణుడిగా తయారు చేసేది ఇంకా ఎక్కనే లేదు అని. అందుకనే ఇక్కడే అన్ని భోగభాగ్యాలు అనుభవిస్తున్నారని. సచ్చాయి ఔర్ సఫాయి, పహలే సఫాయి ఫిర్ సచ్చాయి. సత్యత మరియు స్వచ్ఛత. మొట్టమొదట స్వచ్ఛత ఉండాలి, ఆ తర్వాత సత్యత కూడా. సర్టిఫికేట్ పరివార్ సే మిలేగా. ఎప్పుడైతే సత్యత స్వచ్ఛత ఉందో అప్పుడు సర్టిఫికేట్ పరివారం ద్వారా లభిస్తుంది. బాబా భీ సర్టిఫికేట్ నహీ దేతా హై. బాబా కూడా సర్టిఫికేట్ ఇవ్వరు. నా కేవల్ బాబా కో he సబూత్ చాహియే, పర్ సారే ఈశ్వరీ పరివార్ కో సబూత్ చాహియే. మరి బాబాకు ఒక్కరికే సర్టిఫికేట్ చూపించాలి అనేటువంటిది కాదు, ఈశ్వరీయ పరివారం అందరికీ కూడా మన ప్రూఫ్ కావాలి ఎలా ఉన్నామనేది. లోగ్ ప్రేమ్ కే బిఖారీ హై, శాంతి కే ప్యాసీ హై. జనాలు ఎలా ఉన్నారు? ఆకలితో దప్పికతో ఉన్నారు. ఏ ఆకలి, ఏ దాహము? దాది అంటున్నారు ప్రేమ యొక్క ఆకలి మరియు శాంతి యొక్క దాహము, ఈ రెండు ఉన్నాయి. భటక్తే హై కహా థోడా సా ప్యార్ మిలే. వెతుకుతూ ఉంటారు, ప్రతి చోట తల కొట్టుకుంటూ ఉంటారు, ఎక్కడైనా కొంచెమైనా ప్రేమ లభిస్తుందేమో అని. झूठा भी प्यार मिलता है तो फिदा हो जाते हैं, शांति भी कहीं से मिलती तो बैठ जाता है. మరి అసత్యమైన ప్రేమ కూడా ఎక్కడైనా దొరికితే అక్కడ ఇంకా వాళ్ళపైన బలిహారం అయిపోతారు. శాంతి కూడా ఎక్కడైనా లభిస్తే అక్కడ ఇంకా కూర్చుండిపోతారు. అందరికీ శాంతితో ఆతి నహీ హై, ప్యార్తో సచ్చా మిల్తా నహీ హై. మరి ప్రేమ శాంతి కోసం అందరూ దాహార్తితో ఉన్నారు, ఆకలితో ఉన్నారు. మరి ఎక్కడ కొంచెం లభించినా కానీ అక్కడ కూర్చోండిపోతారు. లోపల నుంచి అయితే శాంతి రాలేదు కానీ ప్రేమ కూడా సత్యమైనది లభించలేదు, కానీ దానికి కూడా ఆకర్షితమైపోతారు. బాబా जो शांति और प्रेम का सागर है, उसने हमें शांति और प्रेम दिया है. బాబా ఎవరైతే శాంతి సాగరుడు ప్రేమ సాగరుడు ఉన్నారో వారు మనకి శాంతి ప్రేమనిచ్చారు. పహలే శాంతి మిలి, ప్యార్ మిలా, ఫిర్ జ్ఞాన్ దిమాగ్ మే బైఠతా హై. మొట్టమొదట బాబా దగ్గరికి రాగానే మొదట ఏం లభిస్తుంది? శాంతి లభిస్తుంది, బాబాతో ప్రేమ లభిస్తుంది. అప్పుడు జ్ఞానం బుర్రలో కూర్చుంటుంది. మురళి సుంతే సుంతే సింపుల్ భీ రహే ఔర్ శాంపుల్ భీ రహే. మురళి వింటూ వింటూ సింపుల్గా కూడా ఉండాలి, శాంపుల్గా కూడా అవ్వాలి. శాంపుల్ బన్నే కే లియే మైండ్ సింపుల్ హో, భాష భీ ఐసి అచ్చి హో. శాంపుల్గా కావడానికి మైండ్ కూడా సింపుల్గా ఉండాలి, సరళంగా ఉండాలి, మరియు భాష కూడా చాలా బాగుండాలి. అప్పుడే మనము శాంపుల్గా అవ్వగలుగుతాము.
ఇవి ఈ రోజు దాది జానకి గారి 2 క్లాసులు. దీంట్లో గుణాల యొక్క ధారణ ఎలా ఉండాలి, సత్యత స్వచ్ఛత ఎలా తీసుకుని రావాలి, అప్పుడు బాబా చెప్పినది మనం ఎలా ఆజ్ఞాకారులై నడుచుకోవచ్చు, వీటన్నిటి గురించి చాలా చక్కగా వర్ణించారు. మరి క్లాస్ని మళ్ళీ ఇంకొకటి 2 సార్లు విని ఈ వారమంతా ఈ అభ్యాసాలని మనము చేస్తూ ఉందాము. అచ్చా, ఓం శాంతి.